గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో చెలరేగిపోయిన నాయకులు చెలరేగిపోయారంటే ప్రెస్ మీట్ పెడితే ఆ రోజు దద్దరిల్లిపోయింది. అసలు మామూలుగా కాదు. అబ్బో, ఇంకా ప్రెస్ మీట్కి వచ్చిర్రంటే వాళ్ళ మాటలకు కానీ వాళ్ళకి కానీ అదుపు చేయడం చాలా కష్టం అనే విధంగా సంచలనం రేగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ప్రెస్ మీట్కి వచ్చిర్రంటే అవతల వాళ్ళకి భయపడి భయపడిపోయే విధంగా మాట్లాడేవాళ్ళు. వాళ్ళల్లో కొడాలి నాని కానీ, వంశీ వల్లభనేని వంశీ గారు కానీ, పేర్ని నాని గారు కానీ, ఇలా చా తర్వాత అనిల్ అనిల్ యాదవ్ కానీ, ఇలా చాలామంది అంటే చాలామంది ఉన్నారు వైసీపీ నాయ వైసీపీ పార్టీలో గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ప్రెస్ మీట్ పెట్టాడు అంటే అవతల వాళ్ళకి ఉచ్చ పడిపోయింది. అబ్బో, ఈ ప్రెస్ మీట్ పెట్టారంటే తట్టుకుండే వ్యవహారం కాదు అనే విధంగా గతంలో ఉండేది. అయితే ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం గెలిచిన కానించి ఇప్పటికే నూట ఐదు రోజులైంది. నూట ఐదు రోజుల నుంచి ఇప్పటి వరకు బయట ఎక్కడ కా కనిపించలే. ఏంటంటే పెద్ద పెద్ద సంఘటనలు జరిగినా, దారుణమైన సంఘటన జరిగినా ఏ రోజు ప్రెస్ మీట్ ముందుకొచ్చి మాట్లాడిన దాఖలు లేవు. అయితే ఏదైతే వరద బాధితులు అప్పుడైనా సరే ఎప్పుడు బయటకు వచ్చింది లేదు. కానీ లడ్డు వివాదం చాలా అంటే చాలా సెన్సిటివ్ వివాదం, చాలా తీవ్ర స్థాయిలో జరుగుతున్న వివాదం. అది సీఎం గారి మీద తీవ్ర స్థాయిలో విమర్శించారు. సీఎం గారి మీదనే నిందలేస్తున్నారు. నిందలేసే సమయంలో ఈరోజు ఏదైతే కృష్ణా జిల్లా కొడాలి నాని, వల్లభనేని వంశీ ఈరోజైతే బయటకు వచ్చారు. బయటకు వచ్చి మొత్తానికైతే ప్రెస్ మీట్కి వచ్చి ప్రెస్ మీట్ వచ్చి ప్రెస్ మీట్ మాట్లాడారు. గతంలో మాట్లాడినట్టు కాకపోయినా, ఎందుకంటే గతంలో ప్రభుత్వం ఉంది కాబట్టి ఎలాంటి అటు మాట్లాడారు. ఇప్పుడు అలా కాకుండా మామూలుగా ఏదైతే బాబు గారిని ఒక మాదిరిగా అయితే మామూ మాదిరిగా విమర్శించారని చెప్పుకోవచ్చు. కొలా కొడాలి నాని గారు అయితే చంద్రబాబు నాయుడు గారికి అసలు భక్తి ఉందా? ఆయనకి అసలు తిరుమల వెంకన్న మీద ఏ రోజైనా భక్తి ఉందా? భక్తి ఉన్న వాళ్ళైతే ఎప్పుడైనా గుండు చేయించుకున్నాడా? దేవుడితో రాజకీయాలు ఆడుతున్నారనే స్థాయిలో తీవ్ర స్థాయిలో విమర్శ అయితే చేశారు. మొత్తానికి వల్లభనేని వంశీ గారు కానీ, కొడాలి నాని గారు కానీ వంద రోజుల తర్వాత, నూట ఐదు రోజుల తర్వాత ప్రెస్ మీట్కి వచ్చి ప్రెస్ మీట్ ముందు ఈరోజు మాట్లాడారనే చెప్పుకోవచ్చు. ఏదైతే గతంలో గతంలో ఏదైతే మాట్లాడ గతంలో ఉన్న పౌరుషం కానీ, గతంలో ఉన్నట్టు ఆవేశం కానీ ఈసారి అయితే లేదు. ఎందుకంటే గతంలో అయితే ప్రభుత్వం ఉంది, ఇప్పుడైతే ప్రభుత్వం లేదు కదా. ప్రభుత్వం ఉన్నప్పుడైతే ఎట్టయినా మాట్లాడినప్పుడు చెల్లిద్ది, కానీ ప్రభుత్వం లేనప్పుడు అలా మాట్లాడని కుదరదు కాబట్టి కొంచెం నిదానంగా సైలెంట్గా మాట్లాడారని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే లడ్డు వివాదంతో కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు మొత్తానికి బయటకు వచ్చారనే చెప్పుకోవచ్చు.